అంతమందిలోనే అలా నవ్వడం తప్పే నన్ను క్షమించను సార్ నేను క్షమాపణ కోసం తప్పు నీలోనే ఎక్కడో లేనివాడి దురదృష్టంలోను ఉన్నవాడి అదృష్టంలోను సార్ నేను ఉన్నవాడి నన్ను అహంకారంతో రాలేదు నిజం తెలుసుకోవడానికి వచ్చాను పేదవాళ్ళు ఎప్పుడు పేదవాళ్ళుగానే ఉంటారు వాళ్ళు ఎదగరు పెరగరు అని మీరు అన్నారు ఎందరో మహారాజులు పేదవాళ్ళుగా మారిపోవటం కొందరు పేదవాళ్ళు మహారాజులుగా మారటం మీ కళ్ళారా చూస్తూ కూడా మీరు అలా రాశారంటే నవ్వకేం చేయమంటారు ఇప్పుడున్న మహారాజులందరూ ఒకప్పుడు పేదవాళ్ళనే సత్యాన్ని కూడా మీరు గుర్తించలేకపోయారంటే నవ్వకేం చేయమంటారు పేదరికం అంటే ఏమిటో మీకు తెలియదు అసలు జీవితం అంటే ఏమిటో మీకు తెలియదు సార్ మీరు ఊహించుకున్న ఈ దురభిప్రాయంతో మన కోర్టులో మీకున్న తెలివితేటలన్నీ ఉపయోగించి వాదించి ఏ తల్లి కన్న బిడ్డను పెళ్లి కావలసిన ఆడతలని పది మంది ముందు పతిటా వ్యభిచారిని నిరూపించారు చప్పట్లు కొట్టించుకున్నారు పూలదండలు వేయించుకున్నారు కానీ ఆ అమ్మాయి భవిష్యత్ ఏదైపోతుందో ఒక్కసారి ఆలోచించారా ఆ అమ్మాయి అలాంటిది కాదని మీకు తెలిసిన రోజున నాశనం అయిపోయిన ఆమె జీవితాన్ని మీరు బాగు చేయగలరా వ్యభిచారిణి అని ఆమె కంటకట్టిన పట్టాన్ని మీకు ఇచ్చిన బిరుదులతో పారేయగలరా చేస్తా తప్పకుండా చేస్తా కానీ ఆ అమ్మాయి ఎలాంటిది కాదని నువ్వు రుజువు చేయగలవా తప్పకుండా చేస్తాను కానీ ఆ రాజా ఆ లోపర్ ఆ మదించి నా నాకు బాగా తెలుసు వాడు రోజు ఆడే నాకు తెలుసు వాడు ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తుంటాడో నాకు బాగా తెలుసు ప్లీజ్ కమన్ వెల్కమ్ నేనే మీకు బ్రహ్మాండమైన పార్టీ ఇవ్వాలనుకున్నాను మీరే వచ్చారు అంటే మనమంతా ఒకే క్లాస్ ఒకే రేస్ అందుకే నా కేసు గెలిపించి మన క్లాస్ గౌరవాన్ని నిలబెట్టారు కానీ సార్ లాలో మనలాంటి లాంటి వాళ్ళకి ఇంత సేఫ్టీ ఉందని రేపు మాత్రమే కాదు మద్దతు చేసి కూడా డబ్బుతో తెలివితో ఈజీగా తప్పించుకోవచ్చని ఈ రోజే తెలుసుకున్నాను సార్ నీకు ఈ రోజే తెలిసిందా నాకు ఇప్పుడే తెలిసిందిరా కాదు తప్పుడు సాక్ష్యాలు తప్పుడు ఫోటోలు ప్రొడ్యూస్ చేసి ఆ అమ్మాయినే కాదు నన్ను నన్ను కూడా మోసం చేశావు సార్ నన్ను మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు ఇన్సల్ట్ కాదురా నిన్ను హ్యాక్ చేయాలి తెలిసి నువ్వు తెలియకుండా నేను చేసిన ద్రోహానికి ఆ అమ్మాయి జీవితం పలికేవడానికి వీళ్ళే ఖమార్ వచ్చి పని చేసుకో కమా